చేయాలి. అదేంటి అంటే, చాలామంది సేవకులకి ఇవ్వరు కానీ, వారి సేవకులకి వారి మందిర పనికి ఇవ్వరు కానీ, వేరే ఎక్కడో మందిరాల కొరకు, వేరే ఎక్కడో సేవకుల కొరకు పంపిస్తూ ఉంటారు. చాలా తప్పండి, అది చాలా తప్పు. మీ సేవ అభివృద్ధి చెందాలి. నువ్వు ఏ మందిరంలో నాటబడ్డావో, నువ్వు ఏ మందిరంలో రక్షించబడ్డావో, ఎందుకు నిన్ను అక్కడ దేవుడు పెట్టాడు, ఎందుకు ఆ మందిరంలో నిన్ను నాటాడైనా, నువ్వు అక్కడ వర్ధిల్లాలి. నువ్వు ఆ చుట్టుపక్కల లేక ఆ మందిరంలో ఉండేటటువంటి వారికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నిన్ను అలా వర్ధిల్లింపు చేస్తూ ఉంటే నువ్వు నీ పక్కన వారికి ఇవ్వకుండా, నీ మందిరాన్ని అభివృద్ధి చేయకుండా, నీ సేవకుడిని నువ్వు సంతోషపెట్టకుండా, నీ సేవకుడు కన్నీరు కారుస్తూ నీ కోసం ఉంటే నువ్వు ఎక్కడో ఏదో చేస్తే ఏం ఏం ప్రయోజనం అండి అది? దానివల్ల ఏం ఫలితం ఉంటుందండి? ఆలోచన చేయండి ఒకసారి. ఎక్కడికెక్కడికో పంపిస్తారండి. ఈ మధ్య నేను ఒక చిన్న సాక్ష్యం విన్నాను. ఒక సేవకుడికి ఫోన్ చేసి పిలిచిందంట ఆ ఆ సంఘంలో విశ్వాసి. ఆ సేవకుడు అక్కడికి వెళ్తే ఆ విశ్వాసి, అయ్యా ప్రార్థన చేయ్యా, ఇదిగో నా చేతిలో కానుకుంది, దాన్ని ఏమంటారు, కవర్ కవర్ కవరు కానుకుంది, దీని కొరకు ప్రార్థన చేయమన్నా. ఎందుకమ్మా, దేనికి అని అని అడిగాడంట. అంటే ఆయనకి ఇస్తుందేమో, ఏ ఈ దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో, ఏ విధంగా ఆమె హృదయాన్ని ప్రేరేపించాడో, ఏ పని కొరకు ఇవ్వాలనుకుందో అని చెప్పేసి ఆ సేవకుడు ఆతృతతో ఆనందంతో దేవుని పని కొరకు ఆయనకున్నటువంటి అవసరతలను బట్టి సేవకుడు ఆశ కలిగి ఉంటాడండి. మీ సేవకుడు ఆయన ఆశను మీరు తీరిస్తే మీరు ధన్యులండి, మీరు ఆశీర్వదించబడతారు. ఈ సేవకుడు కూడా ఆశ కలిగి నాకు నాకు నా ప సేవ కొరకు పని కొరకు ఉపయోగపడుద్ది, ఇస్తుందని ఆశపడి అడిగితే ఆమె అందంట, పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి, ఈ కానుక వేరే పెద్ద దైవజనుడికి పంపిస్తున్నాను, ఇది ఆశీర్వాదకరంగా వాడబడాలని ప్రార్థన చేయండి అన్నాడు. సేవకుడికి ఎలా ఉంటుంది చెప్పండి అండి? అసలు ఆ భక్తురాలు ఎంత గొప్ప భక్తురాలు, ఆమె కానీ కనపడితే దండేసి సన్మానం చేయాలనిపించింది నాకు. నిజంగా జరిగిందండి. ఒక నేను విన్నాను ఆ వీడియో, చాలా బాధ అనిపించింది నాకు. గొప్ప భక్తురాలు నాయన, భక్తురాలకి నిజంగా నేను సన్మానం చేయాలనిపించింది. ఇటువంటి భక్తురాళ్ళు భక్తులు ఉండారు.
అందుకనే బాధతో చెప్పాల్సి వస్తుందండి. ఆ వచ్చిన అతనికేమో వంద రూపాయలు పెట్టింది, పదివేల రూపాయల కానుక పొట్లమేమో ఎక్కడికో పంపించింది ఆ భక్తురాలు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. ఆ సేవకుడు ఎంత బాధపడి ఉంటాడండి. అయినా ప్రార్థన చేసి వెళ్ళాడంట. అది that is servant of God. దేవుని సేవకుడు అంటే అదండి. మారు మాట్లాడకుండా ఏమీ అనకుండా అలాగే ప్రార్థన చేసి తిరిగి వచ్చాడంట. మనస్సులో వేదన పెట్టుకొని. ఏం ప్రయోజనం ఉండదు దాని ద్వారా. ఓ నేను ఇస్తున్నానన్న పేరుకే కానీ, ఎక్కడికో పంపించానన్న పేరుకే కానీ దానివల్ల ప్రయోజనం ఉండదు. నీ కొరకు కన్నీరు కార్చి నువ్వు ఏ మందిరంలో నాటబడ్డావో, ఏ మందిరంలో వర్ధిల్లుతున్నావో ఆ మందిరానికి నువ్వు ఆశీర్వాదకరంగా, ఆ మందిరం సేవ కొరకు నువ్వు వాడబడేదానివిగా, ఆ సేవ కొరకు నువ్వు ఇచ్చేదానివిగా ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. కానీ ఎక్కడికో పంపించడం ద్వారా కాదు. ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఇటువంటి భక్తులు కూడా ఉన్నారు. కాబట్టి ఇది కూడా సరైనది కాదు, ఇది వాక్యానుసారం కాదు. నీ నువ్వు ఎక్కడైతే నాటబడ్డావో అక్కడ నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి. ఆ పని వర్ధిల్లాలి. అందుకే నిన్ను అక్కడ పెట్టాడు. అక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు, ఇక్కడ నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇక్కడ నువ్వు ఇక్కడ చేయి, ఇంకో దగ్గర ఇంకొకరు. ఏ మందిరంలో అయితే దేవుడు ఎవరెవరిని నాటాడో వాళ్ళు అక్కడ ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవునికి ఇవ్వాలి, దేవుని నుంచి పొందుకోవాలి. ఎక్కడ నాటబడ్డావో అక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. నన్ను ఈ ప్రాంతంలో నాటాడు, నన్ను ఈ ప్రాంతంలో తన సేవలో ఉంచాడు. నేను ఈ ప్రాంతంలో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ మందిరానికి దేవుడు ఎవరినైతే నడిపిస్తున్నాడో వారికి ఆశీర్వాదకరంగా ఉండాలి. వారు ఇచ్చేదానిలో, వారి వారు దేవునికి సమర్పించేదానిలో దాన్ని దేవుని పని కొరకు ఇక్కడ నాటి ఇక్కడ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ సేవను నడిపించాలి. ఆ బాధ్యత నాది, ఈ మందిరంలో నాటబడినటువంటి వారిది. అంతేగాని ఇంకో మందిరం ఎక్కడో మందిరాన్ని చూడటం కాదు. ఏమన్నా ఉపయోగం ఉంటుందండి? ఇప్పుడు నువ్వు కష్టపడి సంపాదించింది నీ బిడ్డలు తింటే బాగుంటుందా, పక్కన వాళ్ళు ఎవరో తింటే బాగుంటుందండి? నీ ఇంట్లో వాళ్ళు తింటే బాగుంటుందా, పక్కన వాళ్ళు ఎవరో తింటే బాగుంటుందా? మీకు చెప్పండి. కాదు కదా. కాబట్టి నీ కుటుంబం, నీ మందిరం, రక్త సంబంధం, యేసయ్య రక్తంలో కడగబడిన కుటుంబం, నీ సంఘం, నీ సంఘానికి నువ్వు ఇవ్వాలి. నీ సంఘానికి కొరకే నువ్వు పాటుపడాలి. నీ సంఘం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. నీ సంఘం కొరకు నువ్వు ప్రయాసపడాలి. నువ్వు ఏ సంఘంలో నాటబడ్డావో ఆ సంఘం కొరకు ప్రయాసపడు, అంతే. పక్క పక్క సంఘాల గురించి అసలు నీకు అనవసరం.
నీ సంఘం, నీ సంఘం కొరకు నువ్వు కన్నీరు కార్చు. అందుకే నువ్వు ఆ సంఘంలో నాటబడ్డావు, అందుకే దేవుడు నాటాడు. పక్క సంఘాల కొరకు కూడా ప్రార్థన చేయి, వాళ్ళు కూడా ఆత్మీయంగా ఎదగాలని ప్రార్థన చేయొద్దు అంటం లేదు. కానీ నీ సంఘం ప్రాముఖ్యంగా నువ్వు ముందు చూడు. నీ సంఘాన్ని, నీ సంఘం కొరకు నువ్వు ప్రయాసపడు, కష్టపడు, నీ సంఘానికి ఇవ్వు, నీ సంఘ పనిలో నువ్వు ముందు బలంగా సాగు, నువ్వు ఆశీర్వదించబడతావు. ప్రాముఖ్యంగా ఇచ్చే విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నీ సంఘంకి నువ్వు ఇవ్వు, నీ సంఘ అభివృద్ధిలో నువ్వు ముందుకు సాగు, నీ వంతు నువ్వు ఏం చేయగలవో అది చెయ్యి. కొంతమంది ధనం ఇవ్వగలరండి, కొంతమంది శారీరకంగా కష్టపడగలరు, కొంతమంది కొన్ని తలాంతులు ఉంటాయి, ఆ తలాంతులను ఇవ్వగలరు. ఒక్కోరు ఒక్కొక్క రకంగా, అందరూ అన్ని రకాలుగా కాదు, మరలా ఒక్కోరికి ఒక్కొక్క రకంగా దేవుడు ఇస్తాడు. ఆ విధంగా నువ్వు వాడబడు దేవుని పని కొరకు. ఏ విధంగా, ఏ విషయం, ఏ వనరులు, ఏ తలాంతు నువ్వు కలిగి ఉన్నావో ఆ విధానంలో, ఆ విషయంలో నువ్వు ముందుకు సాగు. నీ సంఘంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.